ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల 28వ తేదీ నుంచి 2025వ సంవత్సరం జనవరి 4వ తేదీ వరకు కూడా గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి 28వ తేదీ నుంచి అంటే డిసెంబర్ 28వ తేదీ నుంచి జనవరి 4వ తేదీ వరకు కూడా ఉన్న గోచార ఫలితాలను చేసే ముందు అసలు గ్రహ సంచారం ఎలాగుంది అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకు జన్మరాశిలోనే శని సంచారం చేస్తున్నాడు. అలాగే ద్వితీయంలో రాహువు, అలాగే చతుర్థంలో గురుడు సంచారం చేస్తున్నాడు, వక్రించి సంచారం చేస్తున్నాడు. షష్టమంలో కుజుడు సంచారం చేస్తున్నాడు, వక్రించి సంచారం చేస్తున్నాడు. అష్టమంలో కేతువు, అలాగే రాజ్యంలో బుధుడు సంచారం చేస్తున్నాడు, లాభంలో రవి సంచారం చేస్తున్నారు. మరి ఈ వారంలో ఈ రాశికి చెందిన జాతకులకి ప్రధానంగా రెండు మార్పులు జరుగుతున్నాయి. ముఖ్యంగా శుక్రుడు 28వ తేదీన రాత్రి 11:40 రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు, అంటే కుంభరాశిలోకి వస్తున్నాడు శుక్రుడు. అలాగే 4వ తేదీన బుధుడు ధనుస్సు రాశిలోకి వస్తున్నాడు, అంటే లాభస్థానంలోకి వస్తున్నాడు కుంభరాశి వాళ్ళకి. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ రెండు గ్రహాల యొక్క మార్పు కుంభరాశి వాళ్ళకి చాలా వరకు విశేషమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. శుక్రుడు ఇక్కడ వ్యయస్థానంలోకి వచ్చినప్పటికీ కూడా వ్యయస్థానంలో చిన్న చిన్న ఇబ్బందులను కలగజేస్తాడు తప్పించి, ఖర్చుల్ని పెంచుతాడు తప్పించి ఆదాయం విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆదాయం అద్భుతంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆదాయం చాలా బాగుంటుంది. ఆదాయం విషయంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. అయితే ధనప్రాప్తిని కలిగిస్తాడు. అలాగే చాలా వరకు కూడా మీకు అనుకూలమైన ఫలితాలను ఇస్తాడు. అయితే కొన్ని విషయాల్లో ఈ చోర భయాలు అంటే విలువైన వస్తువులను జాగ్రత్తగా ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. శస్త్ర బాధ ఉంటుంది. కార్యాలలో చిన్న చిన్న విఘ్నాలను కూడా కలిగించడానికి అవకాశం ఉంటుంది వ్యయంలో ఉన్న శుక్రుడు. మరి లాభంలో ఉన్న బుధుడు లాభంలోకి వస్తున్నాడు 4వ తేదీ నుంచి మధ్యాహ్నం నుంచి. ఈ బుధుడు లాభస్థానంలోకి రావటం వల్ల ఖచ్చితంగా కూడా అన్ని కార్యాల్లో కూడా మీకు శుభం కలుగుతుంది. సంపద వృద్ధి చెందుతుంది. ఆరోగ్యం సంక్రమిస్తుంది. చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. ద్రవ్య లాభం కలుగుతుంది. అలాగే బంధువులతో చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. పేరు ప్రతిష్టలు కూడా మీకు పెరగడానికి అవకాశం ఉంటుంది. అంటే రెండు గ్రహాలు, ప్రధానమైన గ్రహాలు రెండు ఈ కుంభరాశి వాళ్ళకి ఈ వారంలో చాలా వరకు అనుకూలమైన ఫలితాలను ఇస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. మరో పక్క ఈ రాశికి చెందిన జాతకులకి రాహు ఎలాగైనా మీకు ధనస్థానంలోనే ఉన్నాడు కాబట్టి రాహు ధనం ఇచ్చే స్థితిలోనే ఉన్నాడు కుంభరాశి వాళ్ళకి. అందువల్ల అలాగే లాభస్థానంలో రవి ఉన్నాడు. ఈ లాభస్థానంలో రవి ఉండటం వల్ల ఖచ్చితంగా కూడా రవి వల్ల మీకు చాలా వరకు అద్భుతమైన ఫలితాలు ఉద్యోగస్తులకి ఉద్యోగులకి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. లాభస్థానంలో రవి సంచారం చేస్తున్నాడు. అంటే ప్రధానంగా 4 గ్రహాలు వీళ్ళకి చాలా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి కుంభరాశి వాళ్ళకి ఈ వారం అంతా కూడా చాలా అత్యద్భుతంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి మరి 29వ తేదీ నుంచి 30వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉంటాయి అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా 29, 30, 31వ తేదీ కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అంటే వార ప్రారంభంలోనే ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా బ్రహ్మాండంగా యోగిస్తాయి. ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే మీరు అత్యంత సునాయాసంగా మీరు పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా మీకు సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తుంది. స్నేహితులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ధనధాన్య వస్తు లాభాలు కలుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే మరి 1వ తేదీ నుంచి మరి ఈ రాశికి చెందిన జాతకులకి 3వ తేదీ వరకు మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు అంటే 3వ తేదీ మధ్యాహ్నం వరకు మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకు కొంచెం ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఖర్చులను అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. అనవసర ఖర్చులు ఉంటాయి, దూర ప్రయాణాలు ఉంటాయి, అలాగే దూర ప్రయాణాల్లో ఖర్చులు ఉంటాయి. అలాగే మీకు ఆ దూర ప్రయాణాల్లో కొంచెం అలసట ఉంటుంది. ఆరోగ్యం కూడా కొంచెం శారీరక బడలిక పెరుగుతుంది, శారీరక శ్రమ కలుగుతుంది. అలాగే అనారోగ్య సూచనలు కూడా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే బంధువుల నుంచి కూడా మీరు బంధువులతో ఎంత సౌమ్యంగా ఉంటే అంత మంచిది అవుతుంది. బంధువులతో ఎంత ఎంత మౌనంగా ఉంటే వాళ్ళతో అంత మంచిది. బంధు విద్వేషాలు కలుగుతాయి. అలాగే చిన్న చిన్న సమస్యలు కానీ ఇబ్బందులు కానీ రావడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఒక రకమైన మానసికమైన ఆందోళన కూడా మీకు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మరి ఈ రాశికి చెందిన జాతకులు ఆ 3 రోజులు కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే 4వ తేదీ నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి మళ్ళీ చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆత్మస్థైర్యం పెరుగుతుంది. మీరు ఏ కార్యక్రమం అయినా సరే ధైర్యంగా చేస్తారు. శరీర సుఖం పెరుగుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది, సంతోషం పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది, ధనం పెరుగుతుంది. అలాగే విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. విలువైన వస్తువులను కూడా మీరు సేకరించుకోవడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మొత్తం మీద చూస్తే కుంభరాశికి చెందిన జాతకులకి ఈ వారం చాలా వరకు అనుకూల ఫలితాలు ఉంటాయి. కేవలం మూడే మూడు రోజులు మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఆరోగ్య విషయంలో కానీ, లేకపోతే ధనం విషయం ఖర్చుల విషయంలో కానీ, బంధువులతో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం మరి ఈ రాశికి చెందిన జాతకులు ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. దానికి తోడు ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే కనుక చాలా వరకు శుభ ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.